హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాత్రూమ్ గుంతకు వేసామండి, స్లాబ్ వేసామండి. కింద 11 అడుగులు గుంత ఉందండి. బేస్మెంట్ అంతా కట్టాము రాళ్ళతో, చుట్టూ కట్టేసి డబ్బాలు పెట్టామండి. మామూలుగా ఎప్పుడన్నా లెట్రిన్ నిండితే కన్నా ఎత్తుకుని పోవడానికి అని ఒక ఫస్ట్ కనిపించేది పెట్టాము. ఆ రెండు బాత్రూమ్కు లెట్రిన్ కలెక్షన్ పెట్టామండి. పైన కింద బండలు వేసి బండల మీద కాంక్రీట్ వేసేస్తామండి. కడ్డీలు కట్టి చుట్టూ బెడ్ వేస్తాను చూడండి. 9 ఇంచి కట్టేసి మొత్తం సీట్లు కట్టేసి అంతా బెడ్ వేస్తున్నామండి. ఈ రూమ్ ప్లానింగ్ కూడా బాగుందండి. 2 సెంట్ల స్థలం అండి మొత్తం ఇది. ఇది కూడా ఒక వీడియో తీస్తానండి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మాకు కూడా సపోర్ట్ చేయండి. చూసారు కదండి, మొత్తం 42 మూటలు సిమెంట్ పట్టిందండి బెడ్కు స్లాబ్కు అంతా మొత్తానికి కలిపి. నేను వీడియో తీస్తున్నా కదండి, నేను పెద్దగా కనపడలేదు. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా సీట్లు కొన్ని లేట్ అయ్యాయి. రెడ్ షర్ట్ వేసుకున్న మనిషి మా మేస్త్రి అండి. తను మా మేస్త్రి, తన దగ్గరకు పనికి వెళ్తున్నాను నేను. మాకు ఇక్కడ బెల్లర్కి వచ్చేసి 900 కూలి ఇస్తారండి. మామూలుగా పై మనిషికి వచ్చేసి 700 ఇస్తారండి కూలి. కర్రలు తీసుకొని కుడతానామండి జాయింట్లలో అందుకు, ఎందుకంటే బొక్కలు రాకూడదు కదా. జాయింట్లు అనేది మామూలుగా బొక్కలు రాకుండా ప్యాచ్లు రాకుండా కూరేస్తానామండి బెడ్ అంతా నీట్గా. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయకుండా మర్చిపోవద్దు, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం 9 ఇంచే అండి పిల్లర్స్ 9 ఇంచు ఉన్నాయి, కొన్ని 14 ఉన్నాయి పిల్లర్స్. సీట్లు అనేది నీట్గా కట్టేస్తామండి. చూసారు కదండి, సీట్లు నీట్గా కట్టేసి దారాన్ని కట్టేసి బెడ్ వేస్తామండి. ఖచ్చితంగా దారం లెవెల్కి కొంచెం బయటికి లోపల లేకుండా నీట్గా కట్టేస్తాం సీట్లన్నీ మొత్తం. 2 సెంట్ల స్థలం అండి. దీంట్లో రూమ్ కూడా మళ్ళీ ఈసారి వీడియో తీసానండి. సాటర్లో వేసాము. ఈ బెడ్ అయిపోయిన తర్వాత మామూలుగా రూమ్ ప్లానింగ్ కూడా చూపిస్తాను మొత్తం మీకు. 2 సెంట్ల స్థలంలో ఎలా కట్టుకోవాలో ఇల్లు అది అనేసి. ఓకేనా అండి? ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి, స్లాబ్ వేయక ముందు కట్టెలు కట్టేస్తాం, పైపులు పెట్టేస్తాం అక్కడక్కడ. అలా వేస్తే బండల మీద రేపు అనేది కొంచెం అట్లా కొట్టినా కూడా బండలు పతలా బండలు అండి, అవి జాయింట్లు ఉన్నాయి కదా, మిషన్ పలు కొట్టి మనం ఎప్పుడైనా ట్యాంకర్ కాలు వచ్చినా ఎత్తుకోవడానికి వీలు ఉంటుంది. ఇక్కడ మామూలుగా భీములలో కూడా పెట్టేస్తామండి. కొన్ని ఇసుక పోసాం కదా చూడండి, అవి కూడా రేపు కలెక్షన్ ఇచ్చుకోవడానికి సింపుల్గా ఉంటాయి. కింద నుంచే పైపులు పోతాయి. ఇట్లా చేస్తే కనుక మనకు సింపుల్గా పని అనేది తేలిపోతుందండి. చూసారండి, ఇక్కడ ఒక పైపు. ఎందుకంటే ఇట్లా కలెక్షన్స్ మామూలుగా పెట్టి బయటకే పెడతామండి 3/4% భీములలోనే. మళ్ళీ పైకి రావడం పైపులు అంత రిస్క్ లేకుండా భీములలోనే పెట్టేస్తామండి ఎక్కువ మేము. ఈ ఫస్ట్ ఇప్పుడు నేను చూపించిన దానికి ఫస్ట్ కాలం ఇది వేరే సాట పని అండి. మామూలుగా చేసి చెప్తే తీసారు, తీసిన వెంటనే నీళ్ళు వచ్చాయి. మోటార్ పెట్టి ఆడిచేసి మొత్తం అంతా అట్లాగే రన్నింగ్ చేసి పిల్లర్స్ పోస్తామండి. చూసారు కదండి నీళ్ళు ఎట్లా ఉన్నాయో, మొత్తం గుంతలలో ఫుల్గా ఉన్నాయి. మరుసటి రోజు తీసామండి, 2 అడుగులు నీళ్ళు ఉన్నాయి మొత్తం గుంతలలో. ఈ బోన్లు కట్టేటప్పుడు చాలా కష్టపడ్డాంలే అండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ప్రతి ఒక్కరు లైక్ కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.